కాంచనాతో ఎవ్రీబడి is surprised. అంటే సచ్ ఎ థ్రిల్లింగ్ పర్ఫార్మెన్స్. అంటే మీరంత you are considered as a body builder, macho hero. ఒక్కసారి ఆ- ఆ రోల్ చేయాలి అంటే it needs lot of guts. మళ్ళీ దాంతో డాన్స్ చేయటం, మెప్పించటం.
Yes
సో అది ఆ రోల్ వచ్చినప్పుడు how did you feel and మీరు ఇంత సక్సెస్ అవుతుందని ఊహించారు? అది it's a kind of life changing role అన్నట్టు ఎవరు చేయరు అది.
yes నేను అవును, challenging role, life changing role కాబట్టి, but challenging role because I told లారెన్స్ గారికి చెప్పాను. లారెన్స్ వచ్చి ఇంట్లో వచ్చి ఈ సబ్జెక్ట్ చెప్పారు నాకు. నేను చెప్పాను, లారెన్స్, ఫస్ట్ సీన్లో నేను వచ్చేటప్పుడు నవ్వు వచ్చేసిందంటే అంతే, ఫినిష్, పిక్చర్ ఫ్లాప్ అయిపోతుంది, అది నచ్చకపోతే ప్రాబ్లం అవుతుంది. లారెన్స్ అన్న, లేదనయ్య, మీరు ఈ క్యారెక్టర్ చేయాలి, మీరు చేస్తేనే అది మీ ఇన్ఫర్మ్ ఇది ఏమన్నారంటే, మీరు చెప్పింది పిక్చర్ చెప్పకపోతుంది, అన్ని రీచ్ అవుతుంది, మీలాంటి పర్సనాలిటీ ఇది చేస్తేనే బాగుంటుంది అని చెప్పారు. So then he convince me to do the role. Then because my physique is huge, so అలాంటి ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారు అని చేద్దామని we started, and దేవుడు ఇచ్చిన దయ, we did succeed in the film.